హలో. ఈరోజు చాలా లెక్కలు అన్నమాట, మ్యాథ్స్ లెక్కలు మాట్లాడుకుందాము. మొత్తం ఒక ఒక ఎకరం ఎంతండి ఈ రోజుల్లో? ఒక ఎకరం ఎంత ఉంటుందో అప్రాక్సిమేట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వేసుకోండి. అంత సొమ్ము తిన్న ఒక గుంటనక్క గురించి చెప్తా నేను. ఒక ఎకరం ఎంత ఉంటుంది అంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క రేట్లు ఉంటాయేమో. ఓకే, ఫస్ట్ థర్టీ ఇయర్స్లో ఆ గుంట నక్కకి పెళ్ళై ముప్పై ఏళ్ళు. ఈ ముప్పై ఏళ్లల్లో ఆ అత్తగారింటి కానించి వాడు తిన్న అమౌంట్ చెప్తానన్నమాట. పొలాలు పండలేదు, పంటలు పాడైపోయినాయి, లేకపోతే ఇంకా ఏదో చెట్టు ఇరిగింది, కొమ్మ ఇరిగింది, పచ్చిమిరకాయలు పాడైపోయినాయి, బెండకాయలు కుళ్ళిపోయినాయి అని ఇన్ని సంవత్సరాల్లో సంవత్సరానికి లక్ష కాడికి వేసుకున్న తక్కువలో తక్కువ మూడు లక్షల కన్నా తక్కువ తీసుకోడాడు. అత్త అత్త మామలకి అబద్ధాలు చెప్పి మూడు లక్షల కన్నా తక్కువ తీసుకోడు. కానీ నేను లక్షే వేస్తున్నా. సుమారుగా ముప్పై ఏళ్లలో లక్ష కాడికి వేసుకున్న ముప్పై లక్షలు. ముప్పై లక్షలు ఇక్కడే కనపడుతుంది. పిల్లల చదువులు, ఒక్కొక్కళ్ళ చదువు, ఒక్కొక్కళ్ళ చదువుకి తక్కువ తక్కువలో ఏడు లక్షలు వేసుకున్న దగ్గర దగ్గర పదిహేను లక్షలు పిల్లల చదువులకి. వాడేం పెట్ల, అత్తమామల మీదే వదిలేశాడు. పదిహేను లక్షలు సుమారుగా, నేను ఒక సుమారుగా వేస్తున్నాను. అయ్యో పదిహేను లక్షలు, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఇక్కడే కనబడుతున్నాయి. జస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అలా కూర్చొని పేషెంట్ లాగా కూర్చొని తింటాడు. Just forty five lakhs. ఇంకా ఇంకా చెప్తా. ఇల్లు ఇల్లు ఇంటి లోపల ఏవో చేయించుకోవాలి, ఏదో మెట్లు ఉన్నాయి ఎక్కలేకపోతున్నాం దిగలేకపోతున్నాం అని ఒకప్పుడు అప్పుడు ఒక ఎనిమిది లక్షలు దొబ్బేశారు. అవి ఒక ఎనిమిది, మీరే లెక్కేసుకోండి ఎంతో. తర్వాత ఇంటి పైన ట్యాంక్ పెట్టించాలని ఒక ఎనభై వేలు తీసుకెళ్లారంట. ఇవన్నీ ఎవరు చెప్పారమ్మా నీకు అంటారేమో, ఆ ఇచ్చినోళ్ళే, ఆ ముసలమ్మే చెప్పింది. ముసలమ్మే చెప్పింది, చానాళ్ళ క్రితమే చెప్పింది. కాకపోతే సమయం సందర్భం వచ్చినప్పుడే మాట్లాడాలి కదా, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడకూడదు. అందుకనేసి ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. ఎవరో చెప్పలేదు, నా ఓన్గా నేను క్రియేట్ చేసుకొని చెప్పట్లేదు. సాక్ష్యాలు ఆధారాలతో సహా పాపం మా ముసలోళ్ళు ఇద్దరూ చెప్పారు. ఈ గుంటనక్క వాళ్ళ అత్తమామలు చెప్పారనమాట. ఓపెన్గా పబ్లిక్గా అందరికీ తెలుసు. కాకపోతే ఎవరు బయటపడి చెప్పలేదు.
అది. ఇంకా ట్యాంక్ కొనుక్కోవడానికి అంత. మళ్ళీ ఇంటి ముందు రేకులు రేకులంట గేట్లు మెస్సు ఏదో పెట్టించడం, వాటికి ఒక త్రీ ల్యాక్స్. మళ్ళీ పక్కన ఏదో సావిడేయడం, ఇంకేవో చేయడానికి అవి ఒక టూ ల్యాక్స్. లెక్క పెట్టుకోండి ఎంతెంత అవుతున్నాయో. మరి ఆ గుంట నక్కకి పెళ్ళాం ఉంటుంది కదా, మరి దానికి దానికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ గోల్డ్ చేయించింది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అది తాకట్టు పెట్టుకుంది, సగం నాశనం చేసింది, సగం ఖర్చు పెట్టి ఎవరెవరికో ఇచ్చింది, వాటిని ఏదో చేసి చచ్చింది. అది మనకు అనవసరం. వాడు దొబ్బిన అమౌంట్ చెప్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ గుంటనక్క కూతురికి ఒక ఎనిమిది లక్షల బంగారం, ఎనిమిది లక్షల బంగారం చేయించింది. కొడుక్కి కొడుకు మూడు లక్షలు బంగారం చేయించింది. ఇప్పటికి ఎన్ని లక్షలు అయినాయో లెక్కేసుకోండి. ఇంకా అసలు ఇవన్నీ కాకుండా చిల్లర మల్లరగా అసలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు జస్ట్ అప్పుడప్పుడు ఎత్తుకెళ్ళేవి పదివేలు, పాతిక వేలు. అసలు పదివేలు తక్కువైతే ఉండవు. ఇవన్నీ కూడా ఆమె చెప్పినవే అనమాట. ఆమె చెప్పిన విషయాలే. అప్పుడప్పుడు ఎత్తుకెళ్ళినవే పదిహేను వేలు, ఇరవై వేలు, అరవై వేలు. ఎవరన్నా ఈ ముసలోళ్ళకి ఒంట్లో బాగాలేదంటే మనీ పంపిస్తారు కదా, ఓ నలభై వేలు, ఇరవై వేలు, అవి కూడా వీళ్ళే నొక్కేసేవాళ్ళు. వీళ్ళు బ్యాంకుకి వెళ్ళి తీసుకురమ్మని చెప్తే ముసలోళ్ళు ఈ గుంట నక్కోళ్ళే దొబ్బేసేవాళ్ళంట. అవి కూడా వాళ్ళే చెప్పి ఏడ్చి బాధపడేది ఆ ముసలమ్మ. ఇలా నలభై వేలు దొబ్బేశాడు, ఇట్లా ముప్పై వేలు దొబ్బేశాడు అని చెప్పి ఏడ్చేది. ఇక వాళ్ళు ఎప్పుడైనా తీర్థయాత్రలకి వెళ్ళారనుకోండి ముసలోళ్ళు, ఇల్లు అది చూడమని తాళాలు ఇస్తే ఇంట్లో అన్నీ ఎత్తుకెళ్ళిపోవడము, బీరువాలో ఏమున్నాయి అన్నీ చెక్ చేయడం, ఇంపార్టెంట్ ఏమన్నా ఉంటే అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకోవడం, అవన్నీ చేసేవాడంట ఈ గుంటనక్క. అవన్నీ అవన్నీ మనకి ఆ ముసలమ్మే చెప్పింది, చానాళ్ళ నాడే చెప్పింది. అది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఇలా ఉంటారమ్మా సొసైటీలో అని చెప్తున్నా. ఇంకా ఇంకేమేం చెప్పిందంటే మనకి, ఇంకా ఈ గుంటనక్క ఉన్నాడు కదా, వీడి ఆడపిల్లలు ఉంటాడుగా, వీడి పుట్టింటి తరపోళ్ళు, వీళ్ళ అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ మాత్రం బాగా చూసుకుంటాడు వీడు. ఎలా చూసుకుంటాడంటే అత్తగారి సొమ్ము ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఏమన్నా చేయించాలన్నా, ఫర్ సపోజ్ ఇప్పుడు వీడి ఆడపిల్లల వీడి సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా ఏదైనా ఫంక్షన్లు అయినా ఏదన్నా చేపించాలనుకోండి, ఉంగరాలో ఏమన్నా చైన్స్ ఏమన్నా చేపియాలంటే ఇక్కడ ఈ ముసలోళ్ళ దగ్గరకు వచ్చి ఏడిసి బ్లాక్మెయిల్ చేసి ఎమోషనల్గా ఏదో ఒకటి ఎమోషనల్గా వాళ్ళకి కన్విన్స్ చేసి ఒక యాభై వేలు అరవై వేలు ఈజీగా పట్టుకెళ్ళేవాడంట. అవన్నీ నాకు అప్పుడే చెప్పింది ముసలమ్మ, ఇట్లా ఇట్లా చేస్తున్నారని. మరి ఎందుకు అడగవమ్మా అంటే, ఇండైరెక్ట్గా అంటాం మేము, వాళ్ళు తెలుసుకోవట్లేదు, ఏం చేసేది, వాళ్ళకి సిగ్గులేదు, మేము ఎంతని చెప్పేమి అని ఇంకా వాళ్ళు బాధపడేవాళ్ళు అనమాట. మళ్ళీ ఇంకేం చేస్తాడంటే పాలు రోజు పాలు తీసుకొస్తాడు ఈ ముసలోళ్ళకి. పాలు తీసుకొచ్చే వంకతో అసలు ముసలోళ్ళకి ఎన్ని పాలు కావాలో ఒక అర లీటరు బాగా అయితే లీటర్ లీటర్లు తీసుకొస్తాడు. మరి ఆ పాలల్లో పాలతో పాటు పాలల్లో నీళ్ళే కలుపుతాడో ఇంకేం కలుపుతాడో తెలీదు. అవి నెలకు ఒక ఒక ఇరవై వేలు దొబ్బేస్తారు. చిక్కడ పాలు అప్పుడప్పుడు పితికిన పాలు అని ఏం చెప్తాడో ఏమో, అవి ఈజీగా ఇస్తారు. ఈ ముసలోళ్ళ చేత స్థలాలు అవన్నీ అమ్మేపిచ్చి ఆ డబ్బు ముసలోళ్ళ దగ్గర పెట్టుకోండి, ఎవరికి ఇవ్వకండి అని చెప్తాడు ఈ గుంటనక్క. కానీ అవన్నీ వాళ్ళు ఇచ్చేది, ఆ ముసలోళ్ళు ఇచ్చేది వీడికే. పాల రూపాయన పొలాల రూపాయన పోతా ఉంటాయి అన్నమాట అవన్నీ. అలా నెల నెల పాల ద్వారా ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఈజీగా నొక్కేస్తాడు. నాకు డౌటు, నువ్వు రాజకీయాల్లో తిరుగుతావు కదా, మరి జనాలకి నువ్వు ఏమి నేర్పిస్తున్నావు? రాజకీయాల్లో తిరుగుతావు నువ్వు, ఏ పార్టీయో ఏమో మరి నాకు తెలియదు, కానీ రాజకీయాల్లో తిరుగుతావు, నువ్వు ఏం నేర్పిస్తున్నా? తండ్రి కూతుళ్ళు విడిపోండి, అక్క చెల్లెళ్ళు విడిపోండి, అక్కొత్తే చెల్లి చొప్పు తీసుకొని కొట్టాలి, అక్కని ఇంటికి రానియకూడదు, ఇవే అంటరా నువ్వు నేర్పించేది? నీ పిల్లల్ని పెంచింది ఎవరు? బురదలో పంది కన్నట్టు ఇద్దరిని కన్నావు. ఎవరి మీదకి వదిలేసా? ఏడు సంవత్సరాలు నీ పిల్లల్ని పెంచిన పిల్ల ఎవరు? నీకు విశ్వాసం కూడా లేదా? విశ్వాసం కూడా లేదు నీకు. ఎంత పడి తింటున్నారు, ఇంకా ఎన్ని సంవత్సరాలు తింటారు? చీ అన్నా తూ అన్నా తింటానే ఉన్నావు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. ఆ ఇంట్లో పడి తింటుందేమో నువ్వు, నిందలేమో వేరే అమ్మాయికా? నీకు కొంచెం కూడా అసలు బుద్ధి అనేది లేదా? ముసలోళ్ళకి ఇవేనా నువ్వు చెప్పేది? రాజకీయాల్లో ప్రజలకు కూడా ఇయ్యేనా నువ్వు చెబుతుంది? తండ్రి కూతుర్ని విడదీయండి, తండ్రి ఎలా కూతుళ్ళ మీదకి వెళ్ళాలి, ఎలా వాళ్ళని హింసించాలి, ఇవేనంటారా నువ్వు చెప్పేది?
నీకు పిల్లల్ని పెంచడం చేతవ్వదు. పిల్లలకు పదేళ్ళు వచ్చేదాకా వదిలి పారేశావు. దేశాల మీద తిరిగావు. పెళ్ళాన్ని పట్టించుకోవు. పెళ్ళాం చేతిలో ఏనాడు ఒక అరటిపండు కూడా తెచ్చేయవు. ఆ సర్దికూడే తింటది అది. అసలు నువ్వా నీతులు చెప్తుంది? ఎన్ని లక్షలు మింగావో అసలు నీకు తెలుసు, పెట్టినోళ్ళకి తెలుసు, మధ్యలో చూసిన వాళ్ళకి తెలుసు, దేవుడికి తెలుసు. నేను ఒక్క రూపాయి అడగను అని నీ గుండెల మీద చేసుకొని మాట్లాడు. ఎంత మోసగాళ్ళంటే అంత మోసగాళ్ళు ఇలాంటి గుంట నక్కలు. సొమ్ము ఒకళ్ళది, సోకు ఒకళ్ళది అయిపోయింది. ఇద్దరు పిల్లల్ని ఏంటి ఇద్దరు పిల్లల్ని కని ఒకళ్ళ మీద వదిలేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ చెప్పు? ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేరా? తల్లి లేదా? తండ్రి లేడా? పెద్దమ్మలు, పెదనాన్నలు, మేనత్తలు, మేనమామలు అసలు ఎవరు లేరా? ఒక పరిపూర్ణటువంటి కుటుంబం ఉంది ఆ పిల్లలకి. అయినా కూడా నువ్వు పెంచకుండా తెచ్చి ఇక్కడ ఎందుకు వేసావు? పంతానికి, కేవలం పంతానికి. ఈ విషయం కూడా ఆ ముసలోళ్ళే చెప్పారు. ఈ విషయం కూడా ఎవ్వరు ఎవ్వరు చెప్పింది కాదు, ఎవ్వరు క్రియేట్ చేయలే, ఆ ముసలోళ్ళే చెప్పారు. పంతానికి తెచ్చేశారు ఈ పిల్లల్ని. ఆ ఇంట్లో మేము పెంచుతున్న పిల్ల పరిస్థితి వేరు, ఈ పిల్లలు వేరు, ఈ పిల్లల్ని ఇక్కడ తెచ్చి ఎందుకు వెయ్యాలి అని ఆ ముసలోళ్ళే చెప్పి బాధపడ్డారు. నీ క్యారెక్టర్ ఎంత దిగజారిపోయిందంటే నీకు చీ, తూ ఇవన్నీ చాలా చిన్న పదాలన్నమాట. ఇంకా వాడొచ్చు పదాలు, బట్ ఇంతకుముందు చెప్పాను కదా యూట్యూబ్ రూల్స్ ప్రకారం అలా మాట్లాడకూడదు అని, అందుకే మాట్లాడట్లా. నాకు ఇప్పుడు ఒకటి గుర్తొచ్చింది. మొన్న ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, ఏంటమ్మా అసభ్యకరమైన పదాలు వాడుతున్నానా? ఒక్కటి చెప్పు, ఎక్కడ ఎక్కడ వాడుతున్నాను అసభ్యకరమైన పదాలు? ఒక్క వర్డ్ చూపించు, ఒక్క వర్డ్. అటువంటి అసభ్యకరమైన పదాలు వాడే ఛానల్స్ వేరే ఉంటాయి, వాళ్ళకి ఆ రైట్స్ ఉంటే వాళ్ళు వాడతారు. ఇట్లా ఫ్యామిలీ ఛానల్స్లో ఫ్యామిలీ ఛానల్స్ కూడా వాడేవాళ్ళు ఉన్నారు, బట్ నేనైతే యూజ్ చేయలేదు ఇంతవరకు. అసభ్యకరమైన పదజాలము అని నువ్వు అంత మెన్షన్ చేయాల్సిన పని లేదు. అంత తీరిగ్గా ఉంటే ఏంటి కొంచెం మంచి మాటలు చెప్పుకో రిలేటివ్స్కి. ఎవడి మీద పడి తినకండిరా, మీ సొంతంగా కష్టపడి సంపాదించుకొని ఎదగండి అని చెప్పుకో. అసభ్యమైన పదాలంట. వీడు చేసిన చండాలం బయట పెడితే గుండాకి సస్తాడు.
ఈ గుంటనక్క గురించి నేను ఇంకా చెప్తాను. వీడు ఎలాంటి పనులు చేస్తాడంటే, వీళ్ళ సిస్టర్స్ వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా రోగాలు వస్తే పెళ్ళాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తాడు. చూడవే మక్కల్ని, మా చెల్లెళ్ళని, మా ఇది ఇది చూడవే అని. ఈడి పెళ్ళాం తరపు అక్క, తమ్ముళ్ళు, అన్నలు ఉంటారు కదా, వీళ్ళిళ్ళకి మాత్రం పంపడీడు. పరమ దుర్మార్గుడు అసలు. పరమ దుర్మార్గుడు. అంటే నీ సిస్టర్స్ నీకు అంత తోపా? నీ పెళ్ళాం తరపు చుట్టాలరా మరి? నీ పెళ్ళాం గొడ్డు చాకిరి చేయాలి నీకు, నీ అక్కలకి. నీ అక్కలకేంటి, వాళ్ళ మామలకు కూడా చేయించావుగా ఓ ఇరవై ఏళ్ల క్రితం అవి. కానీ నీ పెళ్ళాం తరపు చుట్టాలు మాత్రం రాకూడదు నీ ఇళ్ళకి. నీ అత్తగారికి కన్ను చుక్కలను తీపిస్తే భలే చూసావురా అసలు. అందరి ముందేమో కాయలు, దానిమ్మకాయలు, బత్తాకాయలు తెచ్చినట్టు తెచ్చి ఇంట్లో పడేసేవాడివి. అవి తిందో లేదో తెలియదు నీకు. నీ పెళ్ళాం మాత్రం ఎర్రగార పచ్చడేసి పెట్టేది. ఈ విషయం కూడా ఆ ముసలమ్మే చెప్పింది అందరికీ, ఇది ఎవరో చెప్పింది కాదు. ఎర్రగార పచ్చడేసి పెట్టేవాళ్ళు, ఆ పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరోనంట కొంచెం కూర తెచ్చి ఇచ్చేవాళ్ళంట. ఆ కూర కూడా వేసేవాళ్ళు కాదంట. ఆ కూర వీళ్ళు తిని ఆ ముసలమ్మకేమో ఎర్రగార పచ్చడి కరివేపాకు వేసి పెట్టేవాళ్ళంట. మజ్జిగేమో నాలుగు రోజుల నాడు మిగిలిపోయిన ఇది మేగడ ఉంటుంది కదా, నాలుగు రోజుల నాడు ఇది చేసి పోసేవాళ్ళంట. అది పెళ్ళాం తరపు వాళ్ళు వస్తే అటు చూస్తావు నువ్వు. కాదు గుంటనక్క, నిన్ను ఇంకోటి అడుగుతాను. మీ అత్తగారికి జబ్బు చేసి మంచాన పడితే నాకు వాళ్ళు వీళ్ళు కల్లో కనబడుతున్నారు, తాయెత్తు కట్టండి తాయెత్తు కట్టండి కట్టండి అని అంటే అసలు తాయెత్తే తీసుకురాల నువ్వు. వాళ్ళ పెద్ద కూతురు తీసుకొచ్చి కట్టిందంట. సరే బాగానే ఉంది, ఆమె అడిగింది తీసుకొచ్చి ఏమో కట్టింది, బాగానే ఉంది. ఆ అమ్మాయి కట్టేసి వెళ్ళిపోయింది అల్లూరు. ఆ నెక్స్ట్ డేనే నువ్వు వెళ్ళి తాయెత్తు తీసుకొచ్చి ఆ ముసలమ్మకు కట్టేసి వాళ్ళ కూతురు కట్టిన తాయెత్తుని తీసేసావేంట్రా? అంటే నువ్వు కట్టిన తాయెత్తులో నువ్వు నువ్వేం చేపించావు? ఆ తాయెత్తులో ఏం వేయించా? ఎందుకు తీయ ఎందుకు తీసేయాలి అసలు? వాళ్ళ కూతురు తెచ్చి కట్టింది, అది ఎందుకు తీపిచ్చా నువ్వు? మనిషి పుట్టాక ఉండాలి కొంచెం. ఎందుకు తీయించాల్సిన అవసరం నీకేంటి? ఎవరు కడితే ఏంటి? తెచ్చిందిగా, తెచ్చింది కూతురే కదా అసలు. కూతురు కన్నా తోపు నువ్వు? ఆమె కడుపును పుట్టింది ఆ కూతురు కదా, నువ్వు కాదుగా, నువ్వు బయటోడివి. ఎందుకు తీసా? ముసలమ్మ అడిగినప్పుడు ఎందుకు తేలా తాయెత్తు? కూతురు తీసుకొచ్చాక అప్పుడు నువ్వు పోటీగా తీసుకొస్తా. ఆ అమ్మాయి కట్టిన తాయెత్తు తీసేసి నువ్వు కట్టి నువ్వు తెచ్చింది కడతావా?
ఎందుకు అలా చేశా? ఎందుకురా సైకో? ఎందుకు చేసావు అలా? మనిషిలాగా మారు కొంచెం. ఎంతసేపు ఆస్తి, ఆస్తి, ఆస్తి. ఆ? అమ్మ తల్లి, మళ్ళీ నువ్వేం మాట్లాడుతున్నా? ఆ? చెప్పులు అమ్ముకునేదానివి, చెప్పులు కుట్టుకునేదానివి నువ్వేం మాట్లాడుతున్నా? నా కూతురు ఏంటి గోడలు దూకట్లేదు అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చావు కదా. నీ కూతురు గోడలు దూకినా గోడలు దూకకపోయినా అది మీ పర్సనల్ అమ్మా, అది మీ ఇష్టం. మీ కూతురు గోడ దూకితే అది మీకే ప్రాబ్లం, గోడ దూకపోయినా కూడా అది మీకే ప్రాబ్లం. ఎవ్వరు అనుకోవట్లా. ఎవరికేం పని అసలు? నువ్వే అన్నావు ఈ మాట, నా కూతురే గోడలు దూకట్లేదు అని. నీ కూతురు దూకుతుందో లేదో నీకే తెలియాలి. అయినా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు చేయకుండా పిల్లల జీతాల మీద పడి తినడం, ముసలోళ్ళ కష్టాల కష్టంతో సంపాదించుకున్న ఆస్తుల మీద పడి తినడం మీకే సాధ్యం. మీకే మీకే సాధ్యం అది. మీ కాన్సన్ట్రేషను పిల్లల భవిష్యత్తు మీద, వాళ్ళ పెళ్ళిళ్ళ మీద పెట్టండి. ఇంటికి ఎవరిని రానియకుండా చేయడం, ఏంటి లేకపోతే తల్లి పిల్లల్ని వేరు చేయడం, తండ్రి కూతుర్ని వేరు చేయడం, అక్క చెల్లెలకి తగులు పెడతాం, ఇవి కాదురా గుంటనక్క, నువ్వు చేయాల్సిన పనులు ఇవి కాదు. నీ పిల్లల మీద పెట్టు కాన్సన్ట్రేషను. నీ కూతురు గోడలు దూకితే మాకేంటి, గోడలు దూకపోతే అసలు సొసైటీకి ఏంటి సంబంధం? దూకినా దూకపోయినా నీకే ప్రాబ్లం, ఎవరికేం ప్రాబ్లం లేదు. కొడుక్కి కుక్క గరిస్తే ఎక్కడో మీ అక్కాయోళ్ళ దగ్గర కూర్చొని ఫోనులు చేసినా కూడా రాకుండా ఆ షాపింగ్లు చేసుకునే దిక్కుమాలినోళ్ళు మీరు మాట్లాడుతున్నారు. నీ కొడుకు కుక్క గరిస్తే తీసుకెళ్ళింది ఎవరు? నీ కొడుక్కి ఫుల్ జ్వరం వస్తే పది రోజులు హాస్పిటల్లో ఉండి చూసింది ఎవరు? ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితం నీ కొడుకు పుట్టినప్పుడు నీ కొడుకుని బాక్సులో పెడితే ఏ పిల్ల తల్లిదండ్రి ఉండి చూసారు హాస్పిటల్లో నీ కొడుకుని? ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. అందరి దగ్గర అన్నీ ఉంటాయి మాటలు. కాకపోతే సమయం వచ్చినప్పుడే మాట్లాడతారు అందరూ. నీలాగా ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా మాట్లాడరు. ఊళ్ళో అడ్డమైనవన్నీ నువ్వు చెప్పుకుంటూ గొప్పలు చెప్పుకుంటూ ఆ ఆహ్, ఏంటి ఒకళ్ళ మీద ఫా ఒకళ్ళ మీద అన్ని తప్పుడువి, అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ వేసేసి నువ్వు మంచోడివని చెప్పుకుంటే అదిగా నమ్మేవాళ్ళు పిచ్చోళ్ళు ఇక అంతే. నమ్మేవాళ్ళే పిచ్చోళ్ళు. పొలాలుంటే పొలాలన్నీ ఎండబెట్టేసి పని పాట లేకుండా ఎవడాస్తులు దొబ్బుదామా, ఎవరింట్లో చిచ్చు పెడదామా. ఏంటి నువ్వు ఊర్లో పెద్దవా? నువ్వు ఊర్లో పెద్దవా? నీ కొంపలో సమస్యలు నువ్వు పరిష్కరించుకో చాలు.